తల్లి ఎలా తిరిగిందో బిడ్డ కూడా అట్టి రీతిగానే ఫాలో అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ పాఠశాల ఎవరంట? తల్లే. ఎందుకంటే తల్లి ఒడిలోనే ఉంటుంది. తల్లి ఎవరితో ఫోన్లో మాట్లాడుతుందో చూస్తుంది, తల్లి ఎలా తిరుగుతుందో చూస్తుంది. కొంతమంది నాకు తెలిసిన పిల్లలు ఉన్నారు, పేర్లు చెప్పను కానీ, తల్లి అమ్మ ఎందుకు ఇలా చేస్తున్నావు అని బిడ్డల్ని అడిగితే, ఏ నువ్వు చేయట్లేదా అని అడిగే పిల్లలు ఉన్నారు తెలుసా? అమ్మ ఇది తప్పు, ఇలా చేయకు అంటే ఏ నువ్వు చేయట్లేదా అని తల్లిలు నిలదీసే పిల్లలు ఉన్నారు తెలుసా? నాకు తెలిసి చాలామంది ఉన్నారు, నాకు తెలిసి చాలామంది ఉన్నారు. ఈ ఊర్లోనున్నారు, బయట ఊర్లోనున్నారు, ఈ ఊర్లోనున్నారు, మా ఊర్లోనున్నారు, బయట ఊర్లో కూడా ఉన్నారు. అన్ని చోట్ల ఉంటారు తల్లి, అన్ని చోట్ల ఉంటారు. ఎందుకు తెలుసా అండి? ఒక తల్లి ఏరి మంచిదైతే దాని నుంచి వచ్చే కొమ్మలు కూడా మంచివిగా ఉంటాయని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు రాయించాడంటే ఆ